Hi friends, welcome to Nagaraju G N channel. October పదవ తారీఖు పదో నెల రెండు వేల ఇరవై ఐదు అరుదుగా సాగే తుమ్మలబీడుకైతే ఎద్దులు అయితే రావడం జరిగింది. ఇక్కడ చిన్నపన్న గారు మంచి సైజుల్లో అయితే ఉన్నాయి. కలర్లు కానీ చూసుకోవచ్చు ఏ విధంగా అయితే ఉండవు అనేది. కాళ్ళు కానీ చూడండి ఏ విధంగా అయితే ఉన్నాయో, అన్నీ అయితే నీట్గా అయితే ఉన్నాయి. ఫ్రెంచ్ ప్రజెంట్కి ఎద్దులు అయితే చూద్దాము, మళ్ళీ ఏ ధరలు అయితే చెప్తారనేది. అన్నా నమస్తేనా?
నమస్కారం అన్న.
నమస్తే. ఏం చెప్పినాను కాడివి?
యాభై ఐదు చెప్తాను.
ఒకటి లక్ష యాభై ఐదు వేలు.
యాభై ఐదు చెప్తాను. అవును, ఫుల్ కడమలుపు.
పళ్ళన్న కడమలుపులు.
కడమలుపు.
పనికైనా
పనికి రేపు ఎట్లా అట్లా.
ఇప్పుడు ఎట్లుంటే అట్లా. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఒక లక్ష యాభై ఐదు వేలు అయితే చెప్పడం జరుగుతుంది చిన్నపన్న గారు. పళ్ళు వచ్చి కడమలుపులు, ఇప్పుడు పనికి ఎట్లుంటే అదే విధంగా అంటున్నాడు. ಒಂದು ಲಕ್ಷ ಐವತ್ತು ಸಾವಿರ ಹೇಳ್ತಾರ ಅన్నారు. ಮತ್ತು ಯಾರಿಕನ್ನ ಬೇಕಿದ್ದರೆ ಅನ್ನೋರ ನಂಬರ್ ಕೊಡ್ತಾರೆ, ನಂಬರ್ಗೆ ಕಾಲ್ ಮಾಡಿ ರೇಟು ಮಾತಾಡ್ಕೋರಿ. ಒಳ್ಳೆ ಸೈಜ್ ಇದಾವ. మీకు ఎవరికైనా నచ్చినట్టయితే అన్నగారు నెంబర్ చెప్తాడు, ఆ నెంబర్కి అయితే కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి. ఈ వారం ఎన్ని లోడ్లు వచ్చినా కనుక్కుందాము. అన్న ఈ వారం ఎన్ని వచ్చినావి?
ఒక లోడు ఒక నాలుగు జతలు ఎక్స్ట్రా వచ్చినాను.
ఒక్క లోడు మొత్తం కలిసి ఒకటిన్నర లోడు అంటే
నాలుగు ఒకటిన్నర లోడు. రెండు లోడ్లు ఉంటాయి అన్న ఊర్లో అవి, ఇవి ఒక రెండు లోడ్లు ఉంటాయి.
రెండు లోడ్లే.
రెండు లోడ్లు.
ఎందుకన్నా మొత్తము వ్యాపారం అంతా డల్లు,
వ్యాపారం అన్న రేటు బిర్రు పెడుతుండయి. ఇటు వ్యాపారం కొద్దిగా డల్ ఉండేదానికి, రైతులు తక్కువ కొంటున్న దానికి ఒక జత వేసుకొస్తుండేవాళ్ళు.
రైతులు తక్కువ కొంటున్నారు. రైట్, అది ఇక్కడ తుమ్మలబీడులో పరిస్థితి అయితే.
నాలుగు జతల్లో ఒక జత వేసుకొస్తున్నాను.
అవునా? మళ్ళీ ఈ విధంగా అయితే ఎద్దులైతే బాగున్నవి, మంచి సైజులో ఉన్నవి. ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే చిన్నప్ప నగర్ నెంబర్ చెప్తారు, నెంబర్కి అయితే కాల్ చేసుకోండి. అన్న నెంబర్ చెప్పాను అన్న.
డెబ్బై ఐదు అరవై తొమ్మిది పదిహేడు ముప్పై ఆరు ఎనభై ఒకటి.
డెబ్బై ఐదు అరవై తొమ్మిది పదిహేడు ముప్పై ఆరు ఎనభై ఒకటి. పేరు చిన్నప్ప.
చెన్నప్ప.
ఇక్కడ ఏమన్నా రైతులు వస్తే కట్ పెడతావా?
కడిపి పెడతాను పెట్టండి వచ్చే.
రైట్, కట్టాను. చూసినారు కదా, ఈ విధంగా అయితే ఉన్నాయి. అటు సైడ్ రెండు కార్డులు ఉన్నాయి, అవి కానీ చూపెడతాను చూద్దరు. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే అన్న నెంబర్ చెప్పినాడు కదా, నెంబర్కి అయితే కాల్ చేసుకోండి. మంచి సైజులో ఉన్నాయి. అన్న ఏమన్నా సింగల్ అడిగితే ఇస్తారా?
సింగల్గానే ఇస్తాను, సింగల్గానే ఇస్తాను.
సింగల్గానే ఇస్తారు. రైట్, చూడండి కలర్లో కానీ మంచిగా ఉండదు ఇది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే చూసుకోండి. సర్లేనా. ఇప్పుడు చూడండి నా నాగేశ్ అన్న గారు రెండు కార్డులు ఉన్నాయి, ఏ విధంగా అయితే ఉన్నాయి అనేది. మంచి కలర్లో అయితే ఉన్నవి రెండు కార్డులు.
చూస్తున్నారు కదా, ఏ మంచి ఇవి కలర్లు అయితే ఉన్నాయి. చూద్దాము. ఇంకొక ఇది
నలభై చెప్పాలంటే ఎంత కప్పాలి?
చూస్తున్నారు కదా ఏ విధంగా అయితే ఉండే అనేది చూద్దాం.
చెప్పాలి మరి.
ఇప్పుడు బయ బయటకు తీసి చూద్దాం. ఇప్పుడు బయటకైతే తీస్తున్నారు. తోలు ఏ మీద వేరే నిలబెట్టు.
గొంతలో తీసేసాం.
ఏం చెప్పినాను?
ఇది కేసు అంటే మంది అట్లేసాడు వాడు.
ఏం చెప్పినావు రేటు?
ఇవే ఒకటి ఇరవై ఐదు.
ఒకటి ఇరవై ఐదు. పళ్ళు
కడపలు మలుపులు ఇప్పుడు ఎట్లా అట్లే.
పనికి ఎట్లా చెప్తున్నారు? ఇప్పుడు ఎట్లుంటే అట్ట లక్ష ఇరవై ఐదు వేలు. రెండు కార్డులు ఉన్నాయి. చూద్దాం. ఇక్కడ ఒక కార్డు ఉంది, అవి కానీ ఇవి కానీ చూద్దాము. ఇప్పుడు లక్ష ఇరవై ఐదు వేలు చెప్తున్నారు ఈ కార్డుని నాగేష్ అన్న గారు.
కొన్ని రోజులు కేసాను కదా దీన్ని ఎట్లా
ఇప్పుడు ఇవి చూద్దాము. చూడండి, నాగేష్ అన్న గారు రెండో కార్డు.
నలుగు నలుగు పత్తికొండ తొలగిపోతాను ఒకనాడు, పత్తికొండ పోదాం ఒకనాడు. నిలబెట్టు నిలబెట్టు.
ముందు నిలబెట్టు. చూడండి, మంచి కలర్లో మంచి సైజులాగానే ఉన్నది. ఏం చెప్తారు కనుక రేటు అన్న? ఏం చెప్పినది?
ఒకటి ముప్పై ఐదు చెప్తాము.
ఒకటి లక్ష ముప్పై ఐదు వేలు.
ముప్పై ఐదు.
పళ్ళు
కడపలు మలుపులు.
లక్ష ముప్పై ఐదు వేలు రేటు.
ముందు.
ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే అన్నగారి నెంబర్ చెప్తారా, నెంబర్కి అయితే కాల్ చేసుకోండి. కట్టే ఈ విధంగా అయితే ఉన్నాయి ఈ వారము. ఈ ఏరియాకి వచ్చి మూడు కార్డులే వచ్చినవి. ప్రతి వారం ఇక్కడ పది పన్నెండు జతలు వచ్చేతాను, ఓన్లీ మూడు జతలు వచ్చినాయి. నెంబర్ అయితే తీసుకుందాము. నా నెంబర్ రేపు
ఎనభై ఏడు తొంభై పంతొమ్మిది పద్నాలుగు తొంభై రెండు.
ఎనభై ఏడు తొంభై పంతొమ్మిది పద్నాలుగు తొంభై రెండు. పేరు Nagesh.
Nagesh. Eight seven nine zero one nine one four nine two.
Nine two. ఏమన్నా సింగల్ అడిగితే ఇస్తారా?
ఇది ఇస్తాం.
ధరలు అయితే మాట్లాడుకోవచ్చు.
ఎక్స్చేంజ్ కూడా మాట్లాడుకోవచ్చు. వాడు ఎద్దులు కూడా సింగిల్ ఎద్దు కానీ ఎక్స్చేంజ్ కూడా ఎదగాలంటే మార్చుకోవచ్చు.
రైట్, సరే. చూసినారు కదా, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే ఈ రెండు కార్డులోనూ నాగేష్ అన్న గారికి కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి. నేను ఎర్రతో ఉన్నాయి అక్కడికని చూపెడతాను. సరే మళ్ళీ ఇక్కడ అన్నవి సోమశంకర్ అన్న గారు అయితే వస్తున్నాయి, చూద్దాము. ఇవి కానీ మంచి సైజులు అయితే ఉన్నాయి, భారీ సైజులు ఇవి. అన్న ఏం చెప్తున్నాను కాడివి?
ఒకటి ఒకటి ఎనభై చెప్పిన తమ్ముడు.
ఒకటి ఎనభై.
ఎనభై
పళ్ళు ఏమన్నా ఉండా?
కలిసి
పనికి ఎట్లా వస్తాను?
రెండు సైడ్ల
రెండు సైడ్లా? రైట్. లక్ష ఎనభై వేలు అయితే చెప్తున్నాడు అన్న. చూడండి ఏ సైజులు అయితే ఉన్నాయి.
సరిపోతుందా?
నడిపి అట్లడి చూసినారు కదా ఏ సైజులో అయితే ఉన్నాయి అనేది. కట్టే
తరపు గట్టవల్ల యూట్యూబ్ పెడతారు.
చూసినాం కదా సోమశంకర్ అనేవి లక్ష ఎనభై వేలు అయితే చెప్తున్నాడు. మళ్ళీ నెంబర్ అయితే కనుక్కుందాం అయింది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే అన్నగారికి నేరుగా కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి. నా ధరలు మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకోవచ్చావు తమ్ముడు.
లక్ష ఎనభై చెప్తున్నావు, రేట్లు మాట్లాడుకోవచ్చు. రెండు పక్కల గ్యారెంటా?
గ్యారెంటీ
ఎన్ని కార్డులు వచ్చినా మీవి?
నాలుగు కార్డులు వచ్చింది.
నాలుగు కార్డులు వచ్చినవి. రైట్. ఇప్పుడు ప్రజెంట్కి ఇది ఒక కాడి ఇక్కడ ఉండేది.
ఇది కార్డే.
రైట్. చూసినారు కదా, మంచి సైజులే అన్న.
శంకర్ గారికి నేరుగా కాల్ చేసి ధరలు అయితే
మాట్లాడుకోండి. నెంబర్ అయితే చెప్తాడు అన్న. అన్న నెంబర్ చెప్పాను.
తొంభై ఒకటి డబల్ జీరో యాభై రెండు అరవై పన్నెండు.
తొంభై ఒకటి డబల్ జీరో యాభై రెండు అరవై పన్నెండు. రైట్.
ఇక్కడ ప్రభాకర్ అన్న గారు ఉన్న ఎద్దులు ఇవి చూసుకోవచ్చు. వీటి ధర వచ్చి లక్ష నలభై వేలు అయితే చెప్తున్నారు వాళ్ళు. ప్రజెంట్కి అయితే ఆయన ఇక్కడ లేడు. ఎద్దులు ఇవి కానీ మంచి సైజుల్లో అయితే ఉన్నాయి, చూసినారు కదా. తుమ్మలబీడికి వచ్చాం. ప్రజెంట్కి వచ్చి ఒక ఒకటిన్నర లోడు మొత్తం పది కార్డులు అయితే రావడం జరిగింది. సరే, ఇటు సైడ్ చూడండి మళ్ళీ యాగంటి అన్న గారు ఏ సైజుల్లో అయితే ఉన్నాయో. అయ్యని ఈ కార్డు చూద్దాము. యాగంటి అన్న గారు ఇవి కానీ మంచి సైజుల్లో అయితే ఉన్నాయి, స్పీడ్లు కానీ అలాగే ఉన్నాయి.
ఒకటి కదా అప్పుడు చేస్తాను.
నిలబెట్టు కాడ అయినాయి ఇవి. చూడండి ఏ విధంగా అయితే ఉన్నాయి, ఇవి కానీ మంచి సైజుల్లో అయితే ఉన్నాయి. అన్న ఏం చెప్తున్నావు?
ఒకటి ఎనభై ఐదు.
లక్ష ఎనభై ఐదా? పళ్ళు కడ మలుపులా పైనకి ఎట్లా వస్తాను
కడవలు ఇట్లే ఇప్పుడు ఎట్లున్నా అట్లా.
ఇప్పుడు? ఎట్లుంటే ఎట్లే, రెండు సైడ్లు రావా?
నేనే కట్టలేదు అన్నారు అట్లే.
వెనకాడలో ఉన్నాము, రెండు కాడల.
రెండు కళ్ళు
లక్ష ఎనభై ఐదు వేలు రేటు. ఇద్దరు మంచి సైజుల్లో అయితే ఉన్నది. సర్లే తోల, భారీ స్పీడ్లో అయితే ఉన్నా. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే అన్నగారు నెంబర్ చెప్తారు, నెంబర్కి అయితే కాల్ చేసుకోండి.
గెలంలో మరి ఇదే ఉంటుంది అనుకుందా.
ఈ రెండో కాడి యాగంటి అన్నగారు ఇవి కానీ ఇవి ఇవి కానీ మంచి సైజుల్లో అయితే ఉన్నాయి. చూసినారు కదా ఏ సైజుల్లో అయితే ఉండవు అనేది. ఇవేం చెప్పు?
ఒకటి ఇరవై ఐదు.
లక్ష ఇరవై ఐదు వేల. పళ్ళు ఏమన్నా ఉండా?
బరాబర్
పనికి ఇవి ఎట్లా చెప్తున్నా?
ఏం కష్టం అట్లే ఉంటుంది అట్లా.
నెంబర్ చెప్పు.
తొంభై ఒకటి ఎనభై రెండు డెబ్బై ఒకటి ఎనభై నాలుగు తొంభై ఆరు.
తొంభై ఒకటి ఎనభై రెండు డెబ్బై ఒకటి ఎనభై నాలుగు తొంభై ఆరు. పేరు యాగంటి.
యాగంట.
రైట్. చూసినారు కదా ఈ వారం ఏ విధంగా అయితే ఉండవనేది. మళ్ళీ మా ఛానల్ మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి షేర్ చేయండి. ఇలాంటి వీడియోలు రావాలనుకుంటే తప్పనిసరిగా అయితే లైక్ కొట్టి షేర్ చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియో అయితే మేము ముందుకైతే రావడం జరుగుతుంది. Okay, bye.